జై శ్రీరామ్. ఒకానొక సమయంలో మన చిన్నప్పుడు పూర్వం ఇలాగా స్కూళ్ళల్లో ప్రతి ఒక్కసారి వారానికో నెల రోజులకో ఒకసారి ఈ పురాతనమైన దేవాలయాలకు తీసుకెళ్ళడం జరిగేది. ఈ మధ్యకాలంలో ఏ స్కూల్ పిల్లల్ని కూడా ఇలా తీసుకెళ్ళకపోవడం వల్ల మన సాంప్రదాయాలు, మన పద్ధతులు వాళ్ళకి తెలియకపోవడం జరుగుతోంది. అలాగే ఇక్కడ వీరిని అడిగాను నేను, పిల్లలు చాలామంది బాక్సులు పట్టుకొచ్చారు, వారి ఫుడ్లో రకరకాల మిక్సింగ్ ఉంటాయి, వారి ఇష్టపూర్వకంగా వారి ఇంటి వారు ఇచ్చి ఉండొచ్చు, వారికి మరి ఆ నాన్ వెజ్లు అవి కూడా గుళ్ళలోకి తీసుకెళ్తే అభ్యంతరకరంగా అవుతుంది కదండి అంటే, వారు ముందుగానే తెలియజేశారట వారి ఇంటి వారికి అందరికీ కూడా, గుడికి తీసుకెళ్తాము, ఎటువంటి ఎగ్స్ అలాంటివి కూడా పెట్టకూడదని చెప్పి స్నాక్స్ మాత్రమే తీసుకున్నారట. ఎంతో పవిత్రంగా తీసుకొచ్చారు. అలాగా ప్రతి స్కూల్ వారు కూడా ప్రతి నెలలో కూడా ఒక్క ట్రిప్ అయినా సరే ఆ వారి ఉన్న స్కూల్ ప్రదేశ ప్రదేశాల్లో పరిసర ప్రాంతాల్లో ఒక దేవాలయాలు సందర్శించడం వల్ల మన సాంప్రదాయం, మన పద్ధతులు, మన విధి విధానాలు అన్నీ కూడా పిల్లలకి నేర్పిన గొప్ప వాళ్ళం అవుతాం. అలాగే స్కూలు యాజమాన్యం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల చాలా ఆనందకరంగా తయారవుతుంది. మన సాంప్రదాయ పద్ధతులు కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. పిల్లలకి కూడా ఇలాంటి విషయాలు తెలుస్తాయి. అలాగే చూడండి, ఈ శిథిలావస్థకు వచ్చేసిన ఈ దేవాలయం ఇక్కడ పూజారులు కూడా లేక ఇబ్బంది పడుతుంది. అలాగే ఇక్కడ మరొక దేవాలయం కూడా మీకు చూపిస్తాం. ఇందాక నేను చెప్పినట్టుగా ప్రతి దేవాలయం కూడా ఇక్కడ శిథిలావస్థకు వచ్చేసి పూజారులు లేకుండా, పూజలు కూడా లేకుండా నిర్వహించబడుతున్నాయంటే ఎంత బాధాకరమైన వ్యవస్థలో మన హిందూ ధర్మం ఉందో మనం గుర్తించాల్సిన విషయం ఇది. ఇప్పుడు రాబోయే కాలంలో ఇలాగే జరిగితే దేవాలయాల్లో పూజలు పునస్కారాలు లేకుండా నిర్విన్నానం, ఎటువంటి పూజలు లేకుండా ఇలా తయారవుతాయి. చూడండి, అష్టబ్రహ్మలు వీళ్ళందరూ కూడా ఇంతటి పవిత్రమైన అతి పురాతనమైన దేవాలయాల్లో పూజలు లేకపోవడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. ఒక దీపారాధన చేయడం వరకు మాత్రమే ఉంటున్నాయి, ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించట్లేదు. తదుపరి కార్యక్రమాలు ప్రతి చోట ప్రతి ఒక్కరూ వచ్చేసి మూలదేవతలకు మాత్రమే పూజ చేసుకుంటారు అంటున్నారు. కానీ మూలదేవతతో పాటు పరివార పరివారకం దేవతలు కూడా ఉంటాయి. పరివారక దేవతలకు కూడా పూజలు అందివ్వాలి. ఎప్పుడైనా రాజు మంచివాడైతే రాజ్యం బాగుంటుంది. రాజు సరైన పరిపాలన చేయగలిగితే కనుక రాజ్యం బాగుంటుంది. కింద పరిపా పరిపాలనలో ఉన్న సైనికులు వాళ్ళందరూ కూడా బాగుంటేనే ఆ రాజ్యం పరిపూర్ణంగా రాజు ఏలగలుగుతాడు. అలాగే ఈ పరివారక దేవతలన్నీ కూడా తృప్తిగా ఉండగలిగితేనే మూలదేవతలు, అధిష్టాన దేవతలు ఆనందకరంగా ఉండగలుగుతాయి. లోక లోకం కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండగలుగుతుంది. వారి ఆశీర్వాదం అందరికీ తగులుతుంది. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వాలు మారి వారి వారి విధి విధానాలు మార్చుకుని ఈ దేవాదాయ శాఖలో ఉన్న కొలువై ఉన్న అతి పురాతనమైన దేవాలయాల్లో పండితులకి, పామరులకి అందరికీ కూడా అవకాశాలు కలిగించి దేవతార్చన ఎక్కడ ఆటంకం లేకుండా చేయగలిగితే బాగుంటుందని మరొక్కసారి తెలియజేస్తున్నాను. మరొక దేవాలయాలను కూడా మీకు చూపి చూపిస్తాను.